Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈరోజు మనం డివిఆర్ గారి ఫామ్కి వచ్చామండి. డివిఆర్ గారి ఫామ్లో మొత్తం మూడు గిత్తలు ఉన్నాయండి. ఒకటేమో సీనియర్ గిత్త, రిటైర్డ్ అయిన గిత్త భద్ర అండి ఇది. ఇంకోటి వచ్చేటప్పుడు సబ్ జూనియర్ గిత్తలు. ఇదిగోండి భద్ర. ఇది భద్ర అసలు ఏమీ తగ్గేదే లేదంటుంది అసలుకి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇదిగోండి సబ్ జూనియర్ గిత్తలు, ఓస్టార్ రెడ్డి గారి దగ్గర కొన్నారు కదా ఆ జత అండి అయ్యి. మొత్తం ఒక జతే ఉన్నాయండి సబ్ జూనియర్ గిత్తలు, మిగతా అన్నీ లేవు. ఇదిగోండి ఇది నాగప్ప గిత్త, ఇది నాగప్ప గిత్త, ఇది నాగప్ప గిత్త అండి, సబ్ జూనియర్ గిత్త. ఇది ఓస్టార్ రెడ్డి గారి దగ్గర కొన్నది. ఇది కూడా ఓస్టార్ రెడ్డి గారి దగ్గర కొన్నదండి సబ్ జూనియర్ గిత్త. ఈ రెండు జత వచ్చేటప్పటికి పేరండి, నాగప్ప గిత్త ఇది జత పేరండి. నెక్స్ట్ వారి ఆవులు ఇవండి, వారి ఆవులు.
ఊరు వారం దాకా రాదు, వారం దాకా రాదురా.
ఇక పుంగనూరు ఆవులు,
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు.
ఇవి వారి పొటేళ్ళు, డివిఆర్ గారి ఫామ్లో ఉన్న పొటేళ్ళు, మంచి జాతి పొటేళ్ళు అండి ఇవి. ఇంకా అది వచ్చేటప్పటికి వాళ్ళ డైరీ ఫామ్ అండి అది. ఇదండి ప్రస్తుతానికి డివిఆర్ గారి ఫామ్లో ఉన్న గిత్తల వరకు ఇవి ఆవులు ఉన్నాయి. మరియు ఒక జత సబ్ జూనియర్ గిత్తలు ఉన్నాయండి. వస్తారు తొందరలోనే పందానికి కూడా. ఇవి సబ్ జూనియర్ గిత్తలు. మరియు భద్రా ఉంది అంతే. మొత్తం మూడు గిత్తలు మాత్రమే ఉన్నాయండి ప్రస్తుతానికి డివిఆర్ గారి ఫామ్లో.